చేసినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క విశేషం, విశిష్టత, రోజువారీ జరిగేటటువంటి స్వామివారి కార్యక్రమాలు, బ్రహ్మోత్సవం, అటువంటి కార్యక్రమాల గురించి ఆలయ అర్చకుల్ని అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్టీఆర్ జిల్లా జూపూడి వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
శ్రీ గురుభ్యో నమః. మన ఆలయంలో శ్రీ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి వారు ప్రతిష్ఠింపబడ్డారండి. ముందుగా స్వామివారి ప్రతిష్ఠ జరగడానికి సంకల్పం ఏమిటంటే ఆలయ ధర్మకర్తలైనటువంటి వెలమకన్ని సత్యనారాయణ గారు, వారి ధర్మపత్ని పార్వతీ గారు, తాతయ్య గారు వాళ్ళు ఉన్నారు కదా, వారికి స్వామివారు ఆయన ఇక్కడ ఇటువైపు ఒక 30 ఏళ్ళ కిందట స్వామివారి ఈ ఆలయ ప్రతిష్ఠ చేయడానికి మునుపే ఆయన ఇక్కడ సర్వీస్లో ఉండేవాళ్ళు, అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా చేసేవాళ్ళు. ఆ సమయంలో ఆయన ఈ సర్కిల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆ కొండ మీద ఉన్నటువంటి ఇక్కడ లోపలే దగ్గరలో ఒక వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఆ ఆలయానికి సేవ చేసుకోవాలి. ఆయన గొప్ప వెంకటేశ్వర స్వామి భక్తుడు, శ్రీనివాస స్వామి భక్తుడు. ఎప్పుడు కూడా నీ ప్రతినిత్యం ఆ స్వామి గురించి పరితపిస్తూ ఉంటాడు. ఆయనకి ఏ విధంగా ఎక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటే అక్కడికి వెళ్ళి సేవ చేసుకోవాలనేటటువంటి కుతూహలం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే మా ఊర్లో ఉన్నటువంటి ఇంకొక దేవస్థానంలో సేవ చేసుకోవాలని అనుకోగా స్వామివారి ఈ ఆలయం బహుశా ఈ ఆలయం నిర్మింపజేయడానికి గాను అక్కడ ఆయన ఆ కొండ మీద ఉంటుంది చిన్న కొండ, దానికి మెట్ల మార్గం ఏర్పాటు చేయాలనుకున్నారనమాట ముందుగా. అయితే ఆయనకు ఎందుకో బహుశా స్వామివారి ఈ ఆలయం నిర్మింపజేయడానికి అక్కడ అవకాశం కల్పించలేదు. దానితో తాతయ్య గారు ఏంటంటే కొంచెం మనస్తాపం చెంది, స్వామి నాకు నీ సేవ చేసుకునే భాగ్యం ఎందుకు కల్పించట్లేదే అని చెప్పి అనుకుంటూ ఉంటే కొంతకాలం నడిచినాకనమాట ఆయనకి స్వప్నంలో కనిపించాడు స్వామి శ్రీనివాస స్వామి. చక్కగా అమ్మవారు దేవేరు సమేతంగా స్వప్నంలో కనబడి, నీవు స్వయంగా నువ్వు కొనుక్కున్నటువంటి ఆ స్థలంలోనే ఆలయాన్ని నిర్మింపజేసుకో, నేను అనుగ్రహిస్తానని చెప్పి స్వామి స్వప్నంలో ఆజ్ఞ ఇవ్వటం, దాన్ని స్వామివారి ఆజ్ఞగా భావించి 2004లో ఆలయాన్ని ప్రతిష్ఠింపజేశారు. తిరుమల వైఖానసాగమం ప్రకారం ఈ ఆలయం అనేది నిర్మింపచేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇప్పుడు 21 సంవత్సరాలు గడిచింది. ఈ 21 సంవత్సరాలు కూడా స్వామివారికి తిరుమల వైఖానసాగమం ప్రకారంగానే ప్రతినిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు సేవలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఉదయం సుప్రభాత సేవ, తర్వాత స్వామివారికి నిత్యార్చనలు జరుగుతుంటాయి. ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం జరిపిస్తూ ఉంటారు. ఆలయంలో విశేషంగా జరపబడేటటువంటి రెండు కార్యక్రమాలు ఏంటంటే, ఒకటి మనకి ఆలయ నిర్మించినటువంటి వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. అవి ఇప్పుడు ఈ మాసంలోనే జ్యేష్ఠ బహుళ నవమి దశమి ఏకాదశి 3 రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరిపిస్తూ ఉంటారు వారు ధర్మకర్తలు. రేపు మనకి 19, 20, 21 3 రోజులు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు సాయంత్రం 19వ తారీఖు సాయంత్రం నుంచి అంకురార్పణ నుంచి ధ్వజపట ప్రతిష్ఠ నుంచి స్వామివారి కార్యక్రమం మొదలవుతుంది. 20వ తారీఖు శుక్రవారం ఉదయం వచ్చేసి స్వామివారి శాంతి కళ్యాణం, నిత్య బలిహరణ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఆ రోజు సాయంత్రం స్వామివారి మహాశాంతి హోమం జరుగుతుంది. సకల దోష నివారణ కొరకు కూడా సంకల్పం చేసుకుని మహాశాంతి హోమం జరిపిస్తారు. అలాగే 21వ తారీఖు శనివారం స్వామివారి బ్రహ్మోత్సవాలలో విశేషమైనటువంటి చక్రస్నానం జరుగుతుంది. ఆ రోజున పూర్ణాహుతి కార్యక్రమం. 21వ తారీఖు శనివారం సాయంత్రం ఆలయంలో స్వామివారి ద్వాదశ ప్రదక్షిణాలు 12 విశేషమైనటువంటి భక్తులందరూ కూడా స్వతహాగా స్వామివారి వాహన సేవ చేసుకుంటూ చేసేటటువంటి స్వామివారి సేవ జరుగుతుంది. తదుపరి పవలింపు సేవతోటి ఈ కార్యక్రమం అనేది పూర్తవుతుంది. అలాగే ఈ ఆలయంలో విశేషంగా జరిగేటటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏంటంటే స్వామివారి వైకుంఠ ఏకాదశి. మనకి పుష్యమాసంలో వచ్చేటటువంటి వైకుంఠ ఏకాదశి సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వరుడు ఇక్కడ వచ్చి కూర్చున్నాడు అన్నట్టుగా అంత వైభవంగా స్వామివారి కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నారు గత 21 సంవత్సరాలుగా. అందరూ కూడా ఎంతోమంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావటం, స్వామివారి ఇప్పుడు ఇందాక కలిసినటువంటి చిరావూరు గురువు గారు కూడా మన కార్యక్రమంలో లాస్ట్ ఇయర్ పాల్గొన్నారు, పుష్పయాగంలో పాల్గొని ఆయన కూడా చాలా లాంగ్ లాస్టింగ్గా ఉన్న పెండింగ్ ఉన్నటువంటి ఒక పని 7 సంవత్సరాలుగా పూర్తవట్లేదట. అయితే స్వామివారి దగ్గరికి వచ్చి పుష్పయాగంలో పాల్గొని వెళ్తూ ఉండగా రిటర్న్ జర్నీలో ఉన్నప్పుడు ఆయనకి ఒక ఫోన్ కాల్ వచ్చిందంట. కోర్టు కేసెస్ అన్ని క్లియర్ అయింది, అది పెండింగ్ పని పూర్తయిందని చెప్పి చెప్పడం, ఆయన చాలా సంతోషించి ఈ ఆలయం గురించి భక్తులకి తెలియజేశారు. అలా ఈ ఆలయంలో స్వామివారి యొక్క మహత్యం తెలిసి భక్తులు ఎక్కడెక్కడి నుంచో ప్రతి శనివారం కూడా శ్రీకాకుళం, వైజాగ్, అలాగే మన తెలంగాణ నుంచి చాలామంది వస్తారు ఇప్పుడు భక్తులు. ఇక్కడ ప్రతి శనివారం దాదాపు ఒక 500-600 మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ వైభవంగా స్వామివారికి శనివారం శనివారం భక్తులు ఏంటయ్యా ఇక్కడ అలవాటు అంటే 7 శనివారాలు స్వామివారికి 7 ప్రదక్షిణాలు చేయటం, దీపారాధనలు చేసుకోవటం, అలాగే 8వ వారం వడ్డీ వారం కింద వడ్డీ కాసుల వాడికి వడ్డీ వారం అని చెప్పి చెల్లిస్తూ ఒక సాంప్రదాయంగా ఇక్కడ ఆలయంలో గత 2 సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నారు. ఆ స్వామివారి అనుగ్రహం పొంది చాలామంది భక్తులు తరించినటువంటి వారు ఉన్నారనమాట. అలానే ఈరోజు మన బ్రహ్మోత్సవాల్లో భాగంగా పార్వతీ ఆంటీ గారు మీ అందరికీ కూడా చక్కగా ఫోన్ చేసి విశ్వ గారికి ఫోన్ చేయటం, మీ అందరికీ చెప్పటం, మన గురువు గారు అయినటువంటి పద్మాకర్ గురువు గారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ ఉండి ఇటువంటి మంచి కార్యక్రమాలు మనందరం కూడా ఇంకా బోల్డెన్ చేసి ఆ స్వామి సేవ మీ ఆలయంలో అర్చన కైంకర్యాలు ఎన్ని జరిగినప్పటికీ కూడా ఆలయం నిర్వహణ చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గుడి బడి కార్యక్రమం విశేషం అదే కదా. ఆలయాలను చక్కగా శిథిలమైనటువంటి ఆలయాలను ఎన్నో కార్యక్రమాల్లో వాటిని చక్కగా బాగు చేసి వాటి పునరుద్ధరణ తీసుకొచ్చినటువంటి గొప్ప కార్యక్రమం గుడి బడి కార్యక్రమం. కాబట్టి దాని ద్వారా ఈ పుణ్యం ఎలా అంటే మనకి మన పిల్లలకి అందరికీ కూడా చక్కగా స్వామివారి అనుగ్రహం ఎప్పుడు కలిగి ఉండాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామికి అనేక మంగళాశాసనాలు చేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ. అందరికీ కూడా శ్రీనివాస స్వామివారి అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.
భజన
నామం యొక్క విశేషం, నామ సంకీర్తన గురించి ఆలయ అర్చకులు
అలాగే స్వామివారికి
నామం ఏమని చెప్తారు?
మనకి నామ
ఏదేది
నామం చెప్తారా?
సంకీర్తన చెప్తారు, మనం కూడా అందాం.
భజన, ఓకే.
హరి ఓం. అందరూ కూడా నామస్మరణాత్ భవే నిత్యం. స్వామివారి నామస్మరణ చేత కలియుగంలో అనేక పుణ్యాలు ఘటిస్తూ ఉంటాయంటారు. మనం యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించలేటటువంటి స్థాయి మనకు లేకపోయినా స్వామివారి నామస్మరణ చేత అనేక పాపరాశి దగ్ధమైపోతుంది అంటారు. కాబట్టి ఆ స్వామివారి యొక్క గోవిందనామంతో ఈరోజు కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుందాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
వెంకటేశ్వర స్వామి వారి యొక్క మంత్రపుష్పాన్ని తదుపరి హారతిని దర్శిద్దాం. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. వెంకటేశ్వర స్వామి దేవస్థానం జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం.
శ్రీ భూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం విశేష ఆలయ తిరుమంజన సేవాంతే స్నపనాంతే స్వామినః ప్రీత్యర్థం విశేష రాజోపచార భక్తోపచార పూజాంతే సర్వోపచారార్థం ఆనందమంగళ నీరాజనం దర్శయామి. ఓం మంగళం భగవాన్ విష్ణోః మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళాశాసనపరే ఆచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సకృదాయాస్తు మంగళం. శ్రీ స్వామి నమః. ఓం శ్రీ భూనీలాసమేతాయ నిత్యాయ పరమాత్మనే విశ్వతోర్చితపాదాయ లక్ష్మీనాథాయ మంగళం. స్వామి నమః. ఓం శేషశైలవాసాయ నమః. ఓం ఆనందమంగళ నీరాజనం దర్శయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటరమణ గోవింద. స్వామి శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాదిమధ్యాంతరహితస్య అగణితానేన అర్చావతార దివ్యావతార స్వరూపాయ శ్రీ అలర్మేర్మంగ పద్మావతి సమేత వెంకటేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేష స్వామినః ప్రీత్యర్థం అర్చనాంచ కరిష్యమానః సజమానస్య గురువుగారు
శ్రీవత్స గోత్రం వద్దిపత్తి పద్మాకర్ గారు, రంగవేణి మాత, రంగవేణి మాత, రంగవేణి.
శ్రీవత్స గోత్రోద్భవస్య వద్దిపతి ప్రభాకర్ శర్మనామధేయస్య పద్మాకర శర్మనామధేయస్య సహ కుటుంబానాం ధర్మపత్నీః రంగవేణమ్మ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిజపయాయురారోగ్య ఐశ్వర్యానావృత్త్యర్థం యజమానస్య సర్వేషాం ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం యజమానస్య గురుపరంపరా శ్రీ శిష్యబృంద సర్వేషాం మనస్సంకల్పిత ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం సర్వేషాం ఆయురారోగ్యావృత్త్యర్థం విశేష స్వామినః ప్రీత్యర్థం శ్రీ జూపూడి వెంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అర్చనాంచ కరిష్యమానః. ఓం హరి ఓం. హైమార్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశమజమాత్మని భావయేహం. వందే శ్రీనయనోత్పలస్య శశినం శేషాచలాధీశ్వరం బ్రహ్మాభ్యర్చిత పాదపద్మయుగలం లోకైకనేత్రోత్సవం వాసిష్టైః సనకాదిభిర్మునిగణైః సంస్తూయమానం సదా భక్తానాం అఖిలార్థదాయనమహం శ్రీ వెంకటేశం గురుం సదా. ఓం జయతు జయతు రంజయన్ అంజనాద్రౌ శుభగుణ విభవేన శ్రీమతా విగ్రహేణ అనుకులమనకం కోద్వేలయా ఇలయా చ శృతిపరిషది పుంసాం ముక్తమశ్రూయమానః ఆనందనిలయే శేషతల్పే వెంకటభూధరేశం క్రీడంతం రమయా శార్ధం శ్రీనివాసం భజామః. శేషాద్రిశిఖరరత్నం త్రిభువన దురితాంధకారమార్తాండం వందే భక్తజన పారిజాతం శ్రీవేంకటేశమఖిలేశం. శ్రీభూనీలాసమేత శ్రీవేంకటేశ్వర స్వామి నమః. ఓం వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం వజ్రదృషయాయ నమః. ఓం సువర్చలాధృతన్యస్త శైలావత్యభ్రాయ నమః. ఓం రామాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సదావాయుస్తుతాయ నమః. ఓం త్యక్త వైకుంఠ లోకాయ నమః. ఓం గిరికుంజ విహారిణే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శేషశైలవాసాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం ఓం నమో శ్రియాయ నమః. ఓం ధృత్యై నమః. ఓం పవిత్రే నమః. ఓం ప్రమోదాయిన్యే నమః. ఓం హరిణ్యే నమః. ఓం పౌష్ణే నమః. ఓం క్షోణ్యే నమః. ఓం మహ్యే నమః. ఓం శ్రీ అలర్మేల్ మంగ పద్మావతి సమేతస్య వెంకటేశ్వర స్వామినే నమః. ఓం నానావిధ పరిమళ పత్ర పుణ్య పుష్పాక్షత పూజాన్ సమర్పయామి. విశేష ఆలయే తిరుమంజన సేవాంతే స్వామినే నమః. ఓం స్నపాంతే సర్వోపచార రాజోపచార భక్తోపచార పూజాన్ సమర్పయామి. భగవాన్ సుప్రీతః సుప్రసన్నః వరదా భవతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం విద్యాభోగి మహాభాగం రఘువీరం మహాబలం గజేన మహతాయాంతం రామం ఛత్రావతారణం తరుణో రూపసంవత్సరో సుకుమారో మహాబలో పుండరీక విశాలాక్షో శ్రీకృష్ణాధీరాంబరో. గోవింద
గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
భగవాన్ సుప్రీతః వరదా భవతు.
స్వామివారు చెప్పేటప్పుడు ఇది ఆపేసి మళ్ళీ ఆన్ చేయాలి. విశిష్ట గురించి.
కానిచ్చండి. ఇటు కాదు, ఇటు కాదు, పెట్టకూడదు.